హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks స్వాగతం. ఈరోజు నేను టేస్టీ టేస్టీ టొమాటో పచ్చడిని తయారు చేసి చూపిస్తున్నాను. చేసుకునేప్పుడు ఈజీగా ఉండేలా ఒకటిన్నర కేజీ టమాటోలతో tomato pachadi తయారు చేస్తున్నాను. చాలా ఈజీ కొలతలతో చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఇలా మాగిన టమాటోలని తీసుకోవాలి. మరీ మాగకూడదండి, అలాగని దోరగా కూడా ఉండకూడదు. ఇలా చేసుకునే పచ్చడి మాత్రం పళ్ళు ఇలాగే ఉండాలి. టొమాటోలు బాగా కడిగి ఆరబెట్టిన తర్వాత మనము తరిగేసుకోవాలి. ఆ మధ్యలో ఉండే చిన్న పార్ట్ తీసేసి తరుగుతున్నాను నేను. ఒక్కొక్క టమాటోని నాలుగు భాగాలుగా చేసి తరిగేసుకోవాలి. tomato pachadi చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఈరోజు నేను గార్లిక్ లేని tomato pachadi ఉడికించి చేస్తున్నాను. ఎండలో పెట్టి ఆ తర్వాత ఉడికించి చేసిన tomato pachadi మా అత్తగారు చాలా బాగా చేస్తారు. సూపర్గా ఉంటుంది tomato pachadi టేస్ట్ తను పెట్టేది. నేనైతే ఈరోజు ఓన్లీ ఉడికించి చేస్తున్నాను. ఒకటిన్నర కేజీ టమాటోలని తరిగేసుకున్నాక స్టవ్ వెలిగించి ఒక మందంపాటి బాణలు పెట్టేసి ఒక మూడు స్పూన్ల నూనె వేశాను. నేను పల్లీ నూనె వేశానండి. ఆ తర్వాత ముద్ద ఇంగువ కొంచెం అందులోనే వేశాను. ఆ తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకున్నాను. మనకి ఒక సిక్స్టీ గ్రామ్స్ అలా ఉండేటట్టుగా కొలత అయితే అంత వస్తుంది తీసుకోవాలి. దాన్ని కూడా నేను నూనెలో అలా అలా వేయించేసాను. మనకి తొందరగా సాఫ్ట్ అవుతుంది. ఆ తర్వాత టమాటోలన్నీ అందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అని చెప్పాను కదా, త్వరగా అయిపోతుందండి ఈ ప్రాసెస్. ఒక మూడు స్పూన్ల పసుపు వేసాను. ఈ టైంలోనే మనము ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు అయితే ఒకటిన్నర కేజీ టమాటోలకి కరెక్ట్గా ఒక seventy five to eighty grams ఉప్పు తీసుకోవాలి. ఈ చిన్న కప్పు హండ్రెడ్ గ్రామ్స్ నేను తలగొట్టి కొంచెం లోపలికే తీసుకున్నాను. అంటే seventy five to eighty grams ఉప్పు అయితే పడుతుంది. లేకపోతే మనకు కొలతకి కావాలి అంటే కొలుచుకొని కూడా తీసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా ఉంది.
కలిపేసి మూత పెట్టేసి మనము మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి అడుగంటకుండా. అడుగంటకుండా ఉండేందుకే మొదట నూనె వేసానన్నమాట. బాగా నీళ్లు ఊరుతాయి. ఉప్పు పసుపు ఎప్పుడైతే కలిపి పెట్టామో అప్పుడు నీళ్ళన్నీ బాగా ఊరుతాయి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. చూడండి, నీళ్ళన్నీ బాగా ఊరాయి, ఉడికింది కూడా. అయితే ఈ నీళ్ళన్నీ మొత్తము అయిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ టైంలో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మెంతి పొడి, ఈక్వల్గా మనము ఆవు పొడి వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం తక్కువగా కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం అయితే తక్కువ వేసాను ఆవు పొడి. అది మన టేస్ట్ని బట్టి మనము యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువలు. ఆవు పొడి లేకున్నా కూడా చేస్తూ ఉంటారు. నేనైతే ఆవు పొడి యాడ్ చేశాను. ఆ తర్వాత కొంచెం దగ్గరకు అయింది చూడండి, నీళ్ళన్నీ పోయాయి. ఆ కొంచెం మాత్రమైతే ఉంటుంది నీళ్ళు. మనము చల్లారిన తర్వాత ఆ నీళ్ళు కూడా ఇంకిపోతాయి. ఇప్పుడు మనము ఆఫ్ చేసే ముందు మిరప్పొడి వేసుకోవాలి. ఎంత ఉప్పు వేసామో అదే క్వాంటిటీతో ఉప్పు వేసుకోవాలి. అంటే ఉప్పు బరువు ఉంటుంది కదా, ఒకే కప్పు పడుతుంది. ఇదైతే టూ కప్స్ పడుతుంది మిరప్పొడి. ఇప్పుడు ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిపోవాలి. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన నూనెని వేడి చేసుకోవాలి. స్టవ్ వెలిగించేసి మరి ఒక చిన్న కడాయి పెట్టేశాను. వేరుశనగ నూనెని రెండున్నర కప్పులు తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి, మనకి తేలుతూ ఉండకుండా నూనె కరెక్ట్గా సరిపోతుంది. అలాగని తక్కువ కూడా కాదు. చెక్ చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత కొంచెం ఆవాలు వేస్తే తెలిసిపోతుంది. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేశాను. ఇవి కూడా ఒక థర్టీ టు ఫార్టీ గ్రామ్స్ ఉంటాయని అనుకుంటున్నాను. మరి కొంచెం ఎల్జీ ఇంగువ వేశాను. ఈ టైంలోనే వెల్లుల్లి కావాల్సిన వాళ్ళు వెల్లుల్లి వేసుకోవచ్చు. ఎండు మిరపకాయలు ఇవన్నీ కూడా వేసి బాగా చిటపటలాడిన తర్వాత మనము దింపేసుకొని చల్లార్చుకోవాలి. నూనె కూడా నూనె కూడా ఎప్పుడైనా వేడిది కలపరాదు. వేడి నూనె పోసేస్తే tomato pachadi నల్లబడుతుంది. ఇప్పుడు ఈ పచ్చడి కూడా టమాటో ఉడికించినది చల్లారిపోయింది, మిక్సీకి వేసుకోవాలి. అలాగే కూడా మనం వాడుకోవచ్చు. మిక్సీకి వేస్తే ఇంకా పర్ఫెక్ట్గా స్మూత్గా వస్తుందన్నమాట. బాగా మెత్తగా వేసుకోవాలి మిక్సీకి.
నేను మొదట ఏ బాణలైతే వాడానో అందులోకే నేను మిక్సీకి పట్టిన టమాటో ఊరగాయని వేస్తున్నాను. మనకు గిన్నెలు కూడా తక్కువ పడతాయి, టైం కూడా అడ్జస్ట్ అవుతుంది. కొంచెం వెడల్పాటి గిన్నెలు తీసుకుంటే కలుపుకోవడానికి బాగా వస్తుందన్నమాట. అందుకని నేను ఈ కడాయే వాడుతున్నాను. ఆ తర్వాత చల్లారిన నూనెని ఇందులో కలిపేసి బాగా కలియబెట్టేసి మనము ఇంకా మనకి ఇష్టం వచ్చిన బాటిల్స్లో తీసుకోవాలి. నేను ఊరగాయలకన్నింటికీ గాజు సీసాలే వాడతానండి. జాడీలు, గాజు సీసాలు ఇలాగా అలా మనం ఒక్కొక్క సంవత్సరం ఒకటో రెండో కొని ఉంచుకుంటే మనకు బాగా యూజ్ అవుతాయి. ప్లాస్టిక్ని తగ్గించేస్తామన్నమాట. బాగా కలిసింది చూడండి, అలాగని బాగా తేలుతూ అలా కనిపించడం లేదు కదా, నూనె కరెక్ట్గా సరిపోయింది. మనం జాడికి తీసి పెట్టాక మరుసటి రోజుకి కొంచెం మనకైతే నూనె కనిపిస్తుంది. ఇంత మాత్రమైతే చాలు. ఇలాంటి గాజు సీసాలు కానీ జాడీలలో కానీ మనం తీసి ఉంచుకున్నామంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, చెడిపోకుండా ఉంటుంది. నేనైతే టూ బాటిల్స్ అయ్యాయి ఈరోజు. ఒకటేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, ఒకటేమో బయట ఉంచుతున్నాను. మనకు బయట ఉంచితే వన్ మంత్ నుండి one month one and half month దాకా ఉంటుంది, నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం దాకా కూడా నిల్వ ఉంటుందండి. నేను పెట్టిన ఈ వెల్లుల్లిని tomato pachadi ఎలాగుందో కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.